మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మాస ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి మనం ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. అయితే మనకి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి అసలు వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని తెలుసుకోబోయే ముందర అసలు ముందుగా ఈ మాసంలో చూసుకుంటే గ్రహ స్థితి ఎలా ఉంది అని చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే గురువుతో పాటు బుధుడి యొక్క సంచారం, బుధుడు వక్రీకరించి ఈయన అంటే మీనం వైపుకి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అలాగే మనకి రాహు వచ్చి మీనరాశిలో సంచారము, కేతు వచ్చి కన్యారాశిలో సంచారము, శని భగవానుడు వచ్చి మనకి కుంభరాశిలో సంచారం, అలాగే శనితో పాటుగా ఇక్కడ కుజుడు కూడా మనకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఈ కుజుడు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి ఈయన శని భగవానుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. తదనంతరం ఈయన మీనరాశిలోకి మార్పు చెందుతాడు. అలాగే రవి కూడా ఏప్రిల్ పద్నాలుగున మీనంలోంచి మేషంలోకి అంటే తన ఉచ్చక్షేత్రంలోకి ఈయన ఏదైతే సంచారం ఉందో అది జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా ఇప్పటి వరకు ఆయన మే ఆయన ఉచ్చ స్థితిలో ఉన్న ఆయన ఆయన కూడా ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మీనంలోంచి మేషంలోకి సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ చంద్రుడు గాని చూసుకుంటే ఈ మాస ప్రారంభంలో ఈయన ధనుస్సు రాశి నుండి అంటే మూలా నక్షత్రమే ధనుస్సు రాశి నుండి ఈయన ఈయన యొక్క ప్రయాణం అనేది ఈ మాసం ఈయన మొదలు పెట్టుకోవడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నదంతా కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా కూడా గ్రహస్థితి. ఈ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశి మీనరాశికి రాశ్యాధిపతి వచ్చి గురువు. మీనరాశిలోకి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి ఈ యొక్క మీనరాశిలోకి వస్తాయి. అయితే మీనరాశిలో రాహు యొక్క సంచారం సప్తమ స్థానం అంటే జన్మరాశిలో సప్తమ స్థానంలో కూడా వీళ్ళకి కేతువు యొక్క సంచారం అనేది నడుస్తోంది. అయితే ఇక్కడ ఈ రాశిలో శుక్రుడి యొక్క సంచారం కూడా నడుస్తోంది రాహుతో పాటు. శుక్రుడికి మీనరాశి అనేది ఉచ్చస్థితి. అయితే ఇక్కడ వీళ్ళకి చతుర్థాధిపతి అయిన బుధుడు వీళ్ళకి ద్వితీయంలో ఉండి గురువుతో కలిసి దాని తర్వాత ఈ బుధుడు ఏం చేస్తున్నాడంటే వక్రీకరించి ఈయన జన్మలోకి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి సప్తమ స్థానంలో శని భగవానుడి యొక్క కుజుడి యొక్క సంచారము కాస్త కొంచెం మధ్య మధ్యలో కొంత ఆ వ్యతిరేక ఆ పరిస్థితులు కావచ్చు, కొన్ని వ్యతిరేకమైన ఆ అంటే ఏదైనా ఎవరితోనైనా మాట్లాడినా కూడా అది వ్యతిరేకంగా రావడం కావచ్చు, ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడైతే వ్యయస్థానంలో కుజ శనుల యొక్క కలయిక నడుస్తుందో సహజంగా వ్యయస్థానం ఏం చెప్తోంది మనకి? ఖర్చు, హాస్పిటలైజేషను, అలాగే మనకి ఏదైనా ఇన్వెస్ట్మెంట్లో పెట్టినప్పుడు వచ్చే లాభ నష్టాలు ఇవన్నీ కూడా మనకి సూచించడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ శని కుజుల యొక్క కలయిక ఏదైతే ఉందో దీనివల్ల అందులో ముఖ్యంగా శుక్రుడు కూడా కలిసి ఉండడం జన్మలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కాస్త స్త్రీల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, ఆర్థికపరమైన విషయాల్లో వాటిల్లో కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరమైన కూడా ముఖ్యమైన శుభవార్తలు అనేవి కొంత వీళ్ళు వింటారు. అలాగే ఎవరైతే క్రియేటివిటీ రంగాలు, రాజకీయం, తెలివితేటలు ఇవన్నీ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏ స్థానంలో రెండు పాపగ్రహాలు అనేవి ఉన్నాయి కాబట్టి ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దూర ప్రయాణాల విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటప్పటికి నవమాధిపతి అయిన కుజుడు వీళ్ళకి ఆ ముఖ్యంగా నవమాధిపతి అయిన కుజుడు వీళ్ళకి శని భగవానుతో కలిసాడు కాబట్టి నవమ స్థానం అనేటప్పటికీ భాగ్యస్థానం, పూర్వపుణ్యస్థానం, తండ్రికి సంబంధించిన స్థానంగా చెప్తాం కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు, తండ్రి, కాస్త దూర ప్రయాణాలు, విదేశీయానం ఇవన్నీ చెప్తాం కాబట్టి ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండడం అనేది మంచిది. అలాగే ఉద్యోగ అవకాశాలు వాటి కోసం కూడా ఆన్లైన్లో వాటిల్లో చేయడం ఇలాంటివి కూడా మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి సప్తమాధిపతి అయిన ఈ యొక్క బుధుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ద్వితీయ స్థానంలో వక్రీకరించాడు, అంటే కుటుంబ స్థానంలో వక్రీకరించాడు. అందులో ఆయనే సప్తమాధిపతి అయ్యాడు కాబట్టి వివాహానికి సంబంధించిన విషయాల్లో వాటిల్లో కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు కూడా వాళ్ళకు అనుకూలంగానే ఉంటుంది. మొత్తానికి ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు చదువుతున్నారో, దూర విద్య, విదేశీ విద్య కోసం టికెట్లు, అదే ఈ ఏవైతే స్కాలర్షిప్స్ అవన్నీ చూస్తున్నారో వాళ్ళకి కాస్త ఆలస్యమయ్యే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకుంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి సామాన్యంగా ఉంది. ఆర్థికపరమైన విషయాల్లో మధ్యలో జాగ్రత్త తీసుకుంటూ ఉండడం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే వీళ్ళు ఈ యొక్క భాగస్వామి వ్యాపార విషయాల్లో వాటిల్లో కూడా కొంత ప్రతికూల ఫలితాలు కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి, MEENA RASI వారికి ఈ మొత్తం ఈ మాసం మొత్తం అంతా కూడా వీళ్ళు లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం, లేదా ఆయనకు సంబంధించిన గుడికి వెళ్ళడం, హనుమాన్ చాలీస పారాయణ చేయడం, నిత్యము గోసేవ చేసుకోవడం, సాధ్యమైనంత వరకు గోసేవ చేసుకుని దానికి ఎంతో కొంత ఆహారం పెట్టడం ద్వారా కొంత ప్రతికూలమైన ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ఏ రాశికి ఆ రాశికి సంబంధించిన ఫలితాలు అనేవి చెప్పుకుంటున్నాం. మనం ప్రతిసారి చెప్పుకున్నదే ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా ఎప్పుడు పరిశీలనలోకి తీసుకోవాలి అని. కారణం దేనికంటే ఒక్కోసారి గోచారంలో అంటే మన జన్మజాతకంలో ఉన్న గ్రహస్థితులే మనకి గోచారంలో కూడా కనపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాటి యొక్క తీవ్రత అంటే శుభ ఫలి శుభగ్రహాల కానీ యొక్క కలయిక అయితే ఒక రకంగా ఉంటుంది వాటి స్థితిగతులను బట్టి. అలాగే ఆ యొక్క కలయిక అనేది ఏవైతే గ్రహాలు ఉన్న కలయిక కానీ ఏవైనా శత్రుగ్రహాలు అయ్యి ఉంటే అదే స్థితిని పొందుంటే వాటి నుంచి వచ్చే ఫలితాలు వేరేగా ఉంటాయి. కాబట్టి ఈ శుభాశుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తెలుసుకోవాలి. తద్వారా వాటికి కావాల్సినవి ఏవైనా పరిహారాలు ఏమైనా ఉంటే అవి చేసుకుని మనం ముందుకు వెళ్ళడం ద్వారా మనం పనిలో సక్సెస్ అవుతాం. అయితే ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఇప్పుడు మాత్రం మనం చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని గ్రహాలు కంబస్ట్ అయి ఉంటాయి, అంటే కలిసి ఉంటాయి. ఈ కలిసి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే గోచార ఫలితాల్లో ఒక్కోసారి తీవ్రమైన మార్పులు రావడం అనేది జరుగుతుంది. ఎలా అని కానీ చూసుకున్నప్పుడు ఏవైనా కొన్ని పాపగ్రహాలు అంటే లేదా శత్రుగ్రహాలు రెండు గ్రహాలు కలిసినప్పుడు, రెండు లేక అంతకంటే ఎక్కువ గ్రహాలు అవి కలిసి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశి నుండి అంటే వాళ్ళకి మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా వాళ్ళ జన్మరాశి నుండి ఆ గ్రహాలు ఉండే స్థితిని బట్టి వాళ్ళకి మంచి చెడు సంబంధించి శుభ అశుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు కానీ చూసుకుంటే ఈ మా అంటే ఈ మాసాల్లో చూసుకుంటే ఈ శని భగవానుడు అలాగే రవి, లేకపోతే మనకి కుజ శనులు, కుజ రవులు లేదా కుజ రాహువులు, అలాగే రవి రాహువులు, ఈ కలయిక ఏదైతే ఉందో ఇది కొంత అంటే కొంత సమాజంలో కావచ్చు, కొంత వ్యక్తిగతంగా కావచ్చు, కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కాస్త తెలియని అంటే ఎక్కువగా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేకపోతే గొడవలు అవ్వడం కానీ, అల్లర్లు జరగడం కానీ, ఏదో రకంగా ఇలా దేశంలో ఏదో ఒక మూల కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జాతకాల్లో చూసుకున్నప్పుడు గోచార ప్రకారంగా కూడా కొంత వాళ్ళకి ఈ ఇంట్లో కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళు చేసే వ్యాపార సంస్థల్లో కావచ్చు, ఇలా కాస్త మానసిక అశాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది అనేది మనకి ఇక్కడ కనపడుతోంది. కాబట్టి ఇక్కడ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు, అలాగే గోచారంలో కూడా ఉన్న మిగతా గ్రహాల యొక్క స్థితి ఏమిటి, ఏదైనా పాప స్థితుల్లో కానీ ఉంటే అసలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది కూడా మనకి ఈ వీడియో ద్వారా ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అవి చూసుకోవడం ద్వారా కొంత ఇప్పుడు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో అవి దాటుకుని అనుకూలమైన ఫలితాలు మీరు పొందడం అనేది ఇక్కడ జరగడం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాల్ని తప్పనిసరిగా పాటించుకోవడం ద్వారా మంచి అంటే ఏదైతే మనకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయో ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.